ఏమండి, ఈరోజు ఎంతో మంది సంఘానికి వస్తారు, ఎంతో మంది పరలోకానికి వెళ్ళాలి అనేటువంటి ఆలోచనలు కలిగి ఉన్నారు. అలా ఆలోచనలు కలిగి ఉన్నటువంటి వారికి నీవు ఒక మాదిరిగా నువ్వు కనిపించగలవా? ఏమంటే సంఘంలో ఈయన చాలా డీసెంట్ గా ఉంటాడు, సంఘంలో ఈయన చాలా భక్తిపరుడు, సంఘంలో ఏమంటే ఉంటే మనం ఇలా ఈయనలా ఉండాలి అనండి. ఏమంటే ఈయన భక్తి, ఈయన ప్రార్థన, ఈయన యొక్క తగ్గింపు, ఈయనలో ఉన్నటువంటి దయ, కనికరము, ప్రేమ, ఈయనలో ఉన్నటువంటి క్షమాగుణం నేను కూడా కలిగి ఉండాలి అని ఏమండి ఎంతమంది సంఘములో ఉన్నటువంటి సభ్యులకు మనం మాదిరిగా ఉన్నాం ఒకసారి ఆలోచించండి. ఏమండి ఉంటే ఆయనలా ఉండాలండి మన భక్తి జీవితం అని అన్నట్టుగా నీ భక్తిని ఇతరులకు, విశ్వాసులకు నువ్వేమైనా కనబరు. పరలోకానికి వెళ్ళేటువంటి వారికి నేను మాదిరి అన్నాడు పౌలు. అంటే నిన్ను కూడా చూసి నీలా ఉండాలని కోరుకోవాలి ప్రతి విశ్వాసి. అది నీ తగ్గింపు తనంలో కనిపిస్తుంది, అది నీ భక్తి జీవితంలో కనిపిస్తుంది, అది నీ ప్రార్థనలో కనిపిస్తుంది, అది ఒక విశ్వాస యొక్క తత్వంలో కనిపిస్తుంది. కానీ ఈరోజు మనం ఇతరులకు ఏమైనా మాదిరిగా ఉన్నాం అంటే మాదిరిగా మనం కనబడడం లేదు. నిన్ను నన్ను వీరిలా ఉండాలని ఎవరు అనుకుంటారు? ఏమంటే పరలోకానికి వెళ్ళేటువంటి వారు ఇలా కనిపిస్తారా చెప్పండి ప్రియులారా? ఆలోచించండి. మనం పరలోకానికి వెళ్ళాలంటే మనం ఇలా ఉంటే సరిపోదు, మనం అనేకులకు మాదిరికరంగా ఉండాలి. నిన్ను చూసి నడుకోవాలి, నిన్ను పోలి బ్రతకాలి.